Welcome to Bapuji chit chat videos. ఇప్పుడు వీడియో ఏంటంటే డిస్కవరీ బండికి చాయిస్ కాడ చైన్ ప్యాకెట్ వచ్చే కాడ మొత్తం పుచ్చిపోయింది. దాన్ని రే రేక్తో మొత్తం డమ్మీ చేసి దాన్ని కా చేసి చూపెడతా చూడండి. ఇది మొత్తం పుచ్చిపోయింది డిస్కవర్ బండి. ఇది బండి డిస్కవర్ బండి. ఇది చాయిస్ ఇక్కడ నుంచి చైన్కి సంబంధం ఉంటుంది. ఇది లూజ్ అయితే చైన్ లూజ్ అవుతుంది. దీన్ని ఏం చేయాలంటే కొంచెం ఇటు గుంజి పెట్టి చైన్ కొంచెం లాగి లాగి దీనికి చుట్టూ ఆల్రెడీ రేక్ కట్ చేసి పెట్టిన ఇక్కడ చుట్టూ హోల్ చేయాలి. హోల్ చేసి ఇది ఉంది కదా, దీంట్లో కూర్చోబెట్టి మొత్తం చుట్టూ ఇక్కడ వెల్డింగ్ చేసుకుని రావాలి. నేను చేసి చూపెడతా చూడండి. దీన్ని చూడండి, ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. ఇలా కట్ చేసా, హోల్ చేసి ఇలా సెట్ చేసి దీని చుట్టూ వెల్డింగ్ వస్తుంది. వెల్డింగ్ చేసిన తర్వాత చూపెడతా మీకు ఎలా చేయాలో చేసుకుంటా చూపెడతా చూడండి. ఇది కొంచెం టాకాలు వేస్తా ఇక్కడ ఇక్కడ టాకాలు వేసిన తర్వాత మళ్ళీ మీకు నేను వెల్డింగ్ చేసేటప్పుడు చూపెడతా చూడండి. చూడండి టాకాలు వేసిన పూర్తిగా ఇప్పుడు ఇక్కడ వెల్డింగ్ వస్తుంది. ఇక్కడ చుట్టూ అంతా వెల్డింగ్ వస్తుంది. వెల్డింగ్ వచ్చిన తర్వాత ఆల్రెడీ మేము ఇది గుంజి పెట్టినాం. ఇక్కడ గుంజి పెట్టిన తర్వాత నేను ఇప్పుడు పూర్తిగా వెల్డింగ్ చేసిన తర్వాత మళ్ళీ చూపెడతాను. అయిపోయింది వెల్డింగ్ ఆడ పై సైడ్, కింది సైడ్ చేస్తున్నా. కింది సైడ్ వెల్డింగ్ చేస్తున్నా.
టూ సైడ్ అయిపోయిందండి. కింది సైడ్ ఇటు సైడ్ చేద్దాం. ఇటు సైడ్ కూడా మొత్తం అయిపోయింది. ఇటు సైడ్ చేద్దాం ఇప్పుడు. ఇక్కడ నుంచి ఇటు సైడ్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఇటు నుంచి ఇటు చేయాలి. ఇది కొంచెం ఎక్కువ ఉంది రేకు, ఇది కొంచెం నలగొట్టాలి. చుట్టూ టోటల్ అయితే వెల్డింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. చుట్టూ చేసి చేసేసిన చుట్టూ వెల్డింగ్. ఇప్పుడు ఇది ఒక అంటే ఇది ఉంది కదా, దీని చుట్టూ వెల్డింగ్ చేయాలి. చేస్తే అయిపోతుంది, వెల్డింగ్ పూర్తిగా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఈ టైర్ ఉంది కదా, సెంటర్ స్టాండ్ వేసి కొంచెం వెనకకి లాగి ఈ నట్టు టైట్ చేయాలి ఫ్రెండ్స్. నట్టు టైట్ చేస్తే ఏమైందంటే చైన్ అనేది గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఉంది కదా, ఇంతకుముందు నేను చూపెట్టినా కదా, ఇదంతా పుచ్చిపోయింది కదా. పుచ్చిపోయినప్పుడు ఏమైందంటే చైన్ అనేది దగ్గరకు వచ్చి కొంచెం సౌండ్ వస్తుంది, దగ్గరికి అవుతుంది, చైన్ గట్టిగా ఉండదు. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇది వెల్డింగ్ చేసినాం కదా, స్టాండ్ వేసిన తర్వాత టైర్ వెనక గుంజి నట్టు మన ఇవి నట్లు టైట్ చేసుకుంటే మళ్ళీ చైన్ టైట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది పూర్తిగా వెల్డింగ్ చేద్దాం. నాకున్న ప్రాబ్లం ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ నేనే వెల్డింగ్ చేసుకోవాలి, నేనే కస్టమర్ అది హ్యాండిల్ చేయాలి అంతే. అది నాకు ప్రాబ్లం ఏం కాదు, నా వర్క్కి ఇబ్బంది కూడా ఏం కాదు. కాకపోతే ఏంటంటే బాగుంది, నా వర్క్లో నేను సంతోషంగానే ఉన్నా. టోటల్ వెల్డింగ్ చేసుకోవాలి. మొత్తానికి టోటల్గా వెల్డింగ్ అయిపోయింది.
పోయినా
ఫస్ట్ ఏమవుతుంది అన్న, కొంచెం లైట్గా
దానికి ఎందుకు పెట్టినావు అన్న మరి?
లైట్ దానికి పెట్టలే అన్న, లోపల కాలుతుంది అంతే.
మళ్ళీ ఏమైనా అవుతుంది?
ఏం కాదే, లోపల కొంచెం లబ్బర్ ఉంటుంది, కాలిపోయింది, దానివల్ల ఏం కాదు, లబ్బరే కాలన్న, హీట్ అయింది అంతే.
ఇది వద్దులే.
రైట్ అయిపోయింది, వెల్డింగ్ కూడా అయిపోయింది. మరి సాటిస్ఫై, ఫుల్ సాటిస్ఫై. ఓకే, బండి వెళ్ళిపోతుంది, డెలివరీ చేయడం జరిగింది. మొత్తానికి కస్టమర్ సాటిస్ఫై. చైన్ టైట్ చేసేది తీసి చూపెడదాం అనుకున్న వీడియో, కాకపోతే కుదరలేదు. ఎందుకంటే కస్టమరు నాకు కొంచెం అర్జెంట్ ఉంది అనడం వల్ల అది వీడియో తీయలేకపోయినా. కాకపోతే మొత్తానికి చైన్ టైట్ చేసా, కస్ కస్టమర్ అయితే హ్యాపీ. మొత్తానికి కస్టమర్ హ్యాపీ. ఇదే ఈరోజు వీడియో. చూశారు కదా, బాగుంటే please subscribe, like and share. Thank you the watching the my video. Please like.